జనరల్ వాటర్, మినరల్ వాటర్, బావి వాటర్, బోర్ వాటరు, కృష్ణ నది, గోదావరి నది అన్ని తీర్ల నీళ్లు తాగి నేను ఒక పక్క ఫిల్టర్ చేసి కలిగి చేసి వెళ్తాను.
అట్లనా? సరే, ఇంకేం చేసుడే?
ఇక ఆ బోరింగ్ కాడికి పోయి నీళ్ళు కొట్టుకురాకు తానం పోతా.
అబ్బా, నేను అక్కరాకు పోను కాదే.
పోడే పోడే, నువ్వు పోకపోతే నడవదు.
ఏ ఓలి బాస ఏడ నేను ఏడ పోతానే పోయి
పోవా? పోయే పోవానిగా.
పోను.
అల్లు ఆ పుల్ల చెట్ల కింద బొంతాలు పెట్టినారా, పుల్ల చెట్ల కింద బొంతాలు పెట్టినారా, పుల్ల చెట్ల కింద చెల్లె ఆ నిమ్మ చెట్ల కింద నీళ్ళుగా పెట్టినారా, నిమ్మ చెట్ల కింద మాడ మీద సవారు చేసి మల్తాన చేసినారా, మాడ మీద సవారు చేసి అర్రే లలబోసి నీళ్ళు పోసి అండ పెట్టారా చెల్లె, లలబోసి నీళ్ళు పోసి పెసర వింటి గట్టి పెట్టి తేనెలు పూరి ఎర చెల్లె, పెసర వింటి గట్టి పెట్టి యా నూల వింటి గట్టి పెట్టి తేనెలు పూరి ఎర చెల్లె, నూల వింటి గట్టి పెట్టి జాలారి బంధాలోన తానాలు వస్తారాట, జాలారి బంధాలోన లో తానాలు వస్తారాట, జాలారి బంధాలోన. నేను అనుకుంటానా నీ పిచ్చి ముఖం ఎటో ఎటో చూస్తాను అంటే ఎక్కడ సంజలా కోటి రాకుతున్నా మళ్ళీ వాళ్ళకి ఇక పోయి మనకుంటా.
అక్క, నేను తానం పోయాలంటే పొయ్యవారు అంటే నేను పొయ్యనే పడితే ఇక అన్ని తిట్ల మంచిగానే ఉండే. నేను కింద రాకినాడు మీకు బాగా కోపం వచ్చిందా? ఈ పొల్ల కొంచెం నా లెక్కన నల్ల ఉంది, ఇట్లుంటే వాళ్ళు చేసుకోరా అని ఎర్ర వాడాలని రాస్తాన్నా.
కొన్ని సీస తినాలి కానీ అట్లా రాస్తే చచ్చిపోతారు.
ఎందుకు చచ్చిపోతారే?
ఉంటారా? సబ్బు పెట్టాలి, కళ్ళు అయిపోయి సబ్బు, లక్స్, మీడిమిక్స్ అన్న, సంతూర్ సబ్బు అన్న,
సబ్బు ఏం సబ్బు అది పెట్టినా, ఏ అది కూడా మంచిగా లేదు కానీ అది కూడా పెట్టినా, అన్ని పెట్టిందే గట్నే ఉన్నది.
డెటాల్,
ఏ ఆలు పెట్టినా అంతే ఉంటుంది.
మైసూర్ శాండల్.
ఆ సాండలు పెట్టినా గట్టే, పెండలు పెట్టినా గట్టే ఉంటుంది.
ఇగో అట్లాగా రేటుగా నచ్చిందా సబ్బు?
అవునే, ఇక్కడికి వచ్చిందట కర్ణమావుడికి.
ఎక్కడికి? మార్కెట్లకా?
కొత్తగా మార్కెట్లోకి వచ్చింది. ఆ సబ్బు పెడితే పొలగానే ఎర్రగా అవుతారు.
ఏం సబ్బు చెప్పు పెడదాం.
అది నువ్వు ఎప్పుడు చూడలే, పెట్టుకోలేదా?
చూడలే.
వాళ్ళు అనంగా నిన్లే. అది ఏకేవారి గోకుడు సబ్బు. 3 నెలలు వాడండి, 6 నెలలు గోకండి. దానికి ధర తక్కువ, నీకు దుడ్డు ఎక్కువ.
దానికి ధర తక్కువ పెట్టుకున్న దురద ఎక్కువ.
దురద ఎక్కువ, ఎప్పుడు గోక్కుంటా పాడవుతుంది అక్క.
ఇగో ఈ అది
ఏ నాకు ఇక్కడ పాలు చ చ చ చ చ చ అన్న బిడ్డ వచ్చి
నాకు ఇక్కడ. అయ్యో మొన్న మీ ఆయనే కేసిన కాడికి పాలు పట్టుకొచ్చిండు.
రోజు రోజు వస్తాడు.
ఎక్కడికి బాగానే చెప్తాను అంటే మాదాని రోజు 5 లీటర్ ఇస్తాను అన్నాడు.
బాధాని అంటే నువ్వు ఎవరే అనుకున్నవే?
ఇది అనుకున్నా.
అవును, నేను అన్న లీటరు లీటర్ తెచ్చడానికి గౌడి బర్రె అనుకున్నావు, చెడుదావును అనుకున్నవే.
మరి మాదాని అన్నది కాదే.
నీకు సొమ్మకం పాడవాడు చెప్పరాలే, నీకు వినరాలే. మా బర్రె అని చెప్పొద్దు ఆయనే.
పర్లేయా, నేను మీయే అనుకున్నా.
నా దగ్గర కాకాని ఇక్కడ పాలు మొన్న సరే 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 చెడుకు అని విడుగు అడ్డప్పుడే ఆయన బొచ్చల తడుకు అని ఆ పాలదారు అదే ఎండిపోయింది.
నా జీవితం పాల మందం వేసి నేను పానానికి చేయలే.
పానానికి వేయలే అక్క, పాలమంద వేసింది. అమ్మ దొరసాని దొరసాని,
అమ్మా
అమ్మా దాసులారా,
నీ గర్భాన్ని ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు, ఇక బిడ్డలు ఎత్తుకొని పాలు.
అరే అప్పుడు కానాది కాలం లోపల ఓ తల్లి దొరసాని నీ గర్భమందు అందమైన ఇద్దరు బిడ్డలు పుట్టింది అవ్వ. పోని కుండం లోపల 99 మంది జన్మించిండ్రు. ఎత్తుకోని సనపుళ్ళు ఇయ్యవే నా తల్లి అన్నప్పుడే అవ్వ. అప్పుడు కానాడు ఎగరేసి కన్న బిడ్డల ఎడవ సంగ లోపల ఎత్తుకున్నదే అవ్వ. తొడలు తట్టలు చేస్తున్నారవ్వా, చేతులు చేతులు చేస్తూ ఉన్నది అమ్మవారు ఆడవిల్ల దక్షగాని దేవి అవ్వ. అందుకే అంటారవ్వా, వాసము కళ్ళ వాసము ఏ వాసము గొప్పదంటారవ్వా. వాసము కళ్ళ వాసం మరి విశ్వాసము గొప్పదంటారు. పండు కళ్ళ పండు ఏ పండు పెద్దదంటారవ్వా. పండు కళ్ళ పండు తల పండు పెద్దదంటారు. తీపి కళ్ళ తీపి ఏ పండు తీపి అంటారే అవ్వా. కచ్చ కట్టూరా పండు కన్నా కన్న కడుపు తీపంటనే అమ్మా. అగ్ని మీద బాలార్పిన అమ్మవారు ఆడి విల్ల దక్షగానికి అప్పుడు కానాది కాలంలో పరణే అవ్వా. అరే సిరిగల్ల నించే సిన్ని నవ్వులే మణి మాణికాలు. చీకటి వెలుగని పాప కన్నులో మలగని దీపాలు. అరే తపాటడుగులో తరగని మండాలు. బుడ బుడ పలుకుల ముద్దు మాటలు మాదాలంగాలు. లా లా ఓరి అట్లంట పిల్లలా రామచరమా, ఏ నాడు తల్లి రామచరమా, లాలిపాట వాడరే రామచరమా, ఓరి దొరపాట వాడరే రామచరమా. అలనాటి కాలం లోపల రాజాకరాజుల పిల్లగల్ల ఎత్తుకొని లాలిపాటలు వాడుతున్నది. మరి జోలపాట వాడుతుంటే రాజాకరాజుల పిల్లలే అమ్మా. ఓరి ఇంత ఇంత పిల్లలే రామచరమా, ఇంత ఇంత పిల్లలే రామచరమా, రాజాకరాజుల పిల్లల వలారా. మరి ఆరంగ పారంగ 6 రోజుల పిల్లలు ఎంతంగా వెంతంగా 7 రోజుల పిల్లలే అమ్మా. ఎప్పుడు కానాడు ఏడుముల 21 రోజులే గడవచ్చనే అమ్మా. 7 21 రోజు పెరిగినాడు. అందుకే అంటారమ్మా, పుట్టినాడు బ్రాహ్మడు, పెరిగినాడు బ్రాహ్మడు, చనిపోయిన రోజు తరగ వంద రోజు బ్రాహ్మడు అంటారే అమ్మా. బ్రాహ్మణులు లేని బాటలు అంటారమ్మా. ఒక మానవునికైనా మానవరాలకైనా మరి ఎటువంటి ఎవరార 3 పండుగలు అంటారు, 3 అవతారాలు అంటారు. కాబట్టి అప్పుడు నాటి కాలం లోపల ఇప్పలపూరి పట్టణం నుంచి వేదాల బ్రాహ్మణుల విలువ నమ్ముతున్నదే అమ్మా. అప్పుడు కానాడు బ్రాహ్మణ వాస్తవులు బట్టు వాళ్ళు ఎరవాస్తవులు ముత్యాల శ్రీ తపల్ల కూకుంటూ ఉన్నారే అమ్మో. రాజ్యాల రాజు దక్ష మహారాజు బంగారు కుర్చీల కొలువు ఉన్నాడు. మరి వేదాల బ్రాహ్మణులు ఏమంటే పేరు పెడుతున్నారు? ఓ రాజా దక్ష మహారాజా, ఓ తల్లి దక్షగాని దేవి గర్భాన పుట్టిన మరి అందమైన చూసిన రాజాక రాజుల పిల్లలు దొరాకు దొరల పిల్ల ఉన్నదే నా తల్లి, అందమైన ఆడపిల్ల పేరు అటువంటి చూసినవా ఒక్కరు కాదు ఇద్దరు కాదు నీ గర్భాన పుట్టిన ఇద్దరు బిడ్డలు నీది ఓడి గుండం లోపల పుట్టిన మంది 99 మంది అనంగానే అమ్మా. అమ్మవారి పేరు ఆనాడు కాలంలో వేదాల బ్రహ్మల్లే అమ్మా. పెద్ద బిడ్డ పార్వతమ్మరా రామ రఘురామ, పెద్ద బిడ్డ పార్వతమ్మరా రామ రఘురామ రామ. అగో నీ చిన్న బిడ్డనేమో రామ రఘురామ, అట్లా పోయినమ్మ దేవి అంట రామ రఘురామ. ఒరే బ్రాహ్మణులు పేరు పెట్టరే రామ రామ.
మరి ఆనాటి కాలం లోపల మరి గర్భాన పుట్టిన బిడ్డల పేరు పెద్ద బిడ్డ పార్వతమ్మ, చిన్న బిడ్డ రోహిణమ్మ. ఒకటి గుండం లోపల జన్మించిన పేర్లు మరి ఎటువంటి చూసిన కార్తల పేర్లు పెట్టిరు, వాదాల పేరు పెట్టిల్లు, మరి వాసాల పేరు పెట్టిల్లు. కానాడు కాలం లోపలనే అవ్వా. తండ్రి వారు రామ రామ రామ, తండ్రి వారు దక్షబొమ్మరా రామ రామ. ఆ గుండు బ్రాహ్మల్లారా నా దానం చేస్తాం గోదానం చేస్తాం అంటున్నాడవ్వా.
అరే అరే అరే.
మరి ఆ దానం అంటే ఎలా దానం అంటారు? మరి గోదానం అంటే ఎవరి గోదానం అంటారు, సోనా దానం అంటే అంటే బంగారం దానం అంటారే అవ్వా. అలలలలలలలా, దానాక దానాలు దానం చేయబట్టేనే అమ్మా. దానాక దానం చేస్తా ఉంటే వేదాన బ్రహ్మలు ఎవరి మేడల్లా వాళ్ళు బ్రహ్మలు వెళ్ళిపోతా ఉన్నారే అవ్వా. దానముడి కూడా లోపల దక్షమమ్మ మహారాజే,
అరే అరే అరే.
ఏమిటే దక్షవాణి?